హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి రాత్రిపూట 9:30 మధ్యలో అవుతా ఉంది. అయితే నేను మా తమ్ముడు హీరోలా రెడీ అయ్యాడు కదా. ఏందని ఇంకా ఏంది సరదాగా ఇటు వచ్చారు అనుకుంటున్నారా? సరదాగా అయితే ఇంకా అన్నదమ్ములు ఇద్దరం కొంచెం జ్యూస్ తాగడానికి వచ్చామన్నమాట చల్ల చల్లగా. ఇంకా ఉదయాన్నే ఇంకా మా ముఠా బ్యాచ్ ఉంది కదా, అమ్మోళ్ళు తమ్ముడోళ్ళు, తర్వాత వచ్చేసి మా దగ్గర ఉన్న మనుషులు వీళ్ళందరూ. ఇంకా అమ్మ నాన్న ఏమో చేలో పనులు ఉన్నాయని చెప్పేసి ఇంకా పురుగు మందు వరికి పడితే ఏమంటారు పిచికారి చేయడానికి వెళ్ళారనమాట, పురుగు మందు కొట్టడానికి. మా తమ్ముడు వచ్చేసి ఏమో ఇంకా బుజ్జి ప్రెగ్నెంట్తో ఉంది కదా, అందుకని చెప్పేసి చూడడానికి అయితే సుబ్బు వెళ్ళాడు. తర్వాత వచ్చేసి ఇంకా మనుషులేమో మా మాయ వాళ్ళ అమ్మకి కొంచెం జ్వరం అంట, ఫీవర్ అంట, అందుకని చెప్పేసి చూసి వస్తానని చెప్పేసి అందరైతే ఈరోజు బనానా అంట. తాగు నీకే. మహేంద్ర బాబుకి బాగా ఇష్టమైంది ఏంటంటే బనానా జ్యూస్ అంట. నేను బనానా జ్యూస్ చాలాసార్లు తాగాను కానీ ఇగో ఈ ఖర్జూర జ్యూస్ తాగలేదు, అందుకని చెప్పేసి ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ఎట్టుందో చెబుతాను. ఫుల్ స్వీట్ ఉంటుందని చెబుతున్నారు, తాగి రివ్యూ ఇస్తాను. రివ్యూ చెప్పడమా ఏదో ఒకటిలే. తర్వాత వచ్చేసి ఇంకా అమ్మ నాన్నోళ్ళు తమ్ముడోళ్ళు వీళ్ళందరూ చీకటితోనే ఇంకా 6-7 గంటలకల్లా వచ్చా. ఇదేనా ఖర్జూరేనా? 7-6 గంటలకల్లా వచ్చేస్తున్నారు అందరూ. ఇంకా ఉదయం లేచి మా తమ్ముడు నేను ఇంకా పని అయితే చేసుకోవాలి. బాగానే ఉందండి, ఫుల్ స్వీటు, చాలా జ్యూసీ జ్యూసీగాను పొడి పొడిగా చాలా బాగుంది, బాగానే ఉందిరా. రాజకుమారికి ఈ సమయంలో తాపిస్తే మీ వదిన చాలా మంచిది. దగ్గరుంటే అన్ని తినిపించేవాడిని, రాజకుమారికి. ఇంకా దూరం ఉంది కదా, అయినప్పటికీ వాళ్ళ నాన్న దగ్గర మటన్లని చికెన్లని అయ్యి ఇది తెప్పించుకొని బాగానే చేసుకుని తింటా ఉంది. ఆ రోజు వీడియో కాల్లో ఏ కూర అని అయ్యి అని అడుగుతూ ఉంటా కదా, పిల్లలు ఎలాగని చెప్పేసి మాట్లాడతా, ఆ విషయం ఈ విషయం మాట్లాడుకుంటూ ఉంటాము. సరేనా మరి ఇంకా త్వరగా ఇంటికి వెళ్ళిపోదాము. ఇంకా ఇప్పుడు 9:30 అవుతున్నా, ఇంకా వినకొండలో ఏ ఒకటి సేల్ అవుతాను ఉన్నాయి సెంటర్ కదా.
అన్న ఐస్ క్రీమ్ బాగుంది అన్న.
ఐస్ క్రీమా తింటావా? పోదాం.
చలి పడుతుంది వద్దు.
మీ అందరికీ ఎలా ఉందండి, బాగున్నారా? మీరు చాలా బాగున్నామండి. ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా ఉదయం పూట 7:30 మధ్యలో అవుతా ఉంది. ముందుగా మీ అందరికీ హ్యాపీ సండే. ఇంకా సండే వచ్చిందంటే ఇంకా మా ముఠా వాళ్ళకి, మేస్త్రి ముఠా వాళ్ళకి ఒక హ్యాపీనెస్ అన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా వారం సరిపడా సరుకులు, అలానే ఈరోజు నాన్ వెజ్ తెచ్చుకోవడానికి అయితే వెళ్తున్నాము మా నాన్న నేనైతే. ఇంకా త్వరగా వెళ్ళి ఇంకా కూరగాయలు తీసేసుకొని, కూరగాయలు తీసుకున్న తర్వాత మాంసం కూడా తెచ్చుకొని ఈరోజు అమ్మ చేతి వంట అమృతంలా చేసుకుని తినాలన్నమాట. ఈరోజు లీవ్ కదా, అలానే మా ముఠా వాళ్ళకు కూడా అందరికీ ఇంకా భోజనం ఏర్పాటు చూసుకోవాలి.
మా బ్యాచ్ వాళ్ళు. ఇది కనపడేది వినకొండ సెంటర్ అండి. బస్ స్టాండ్ దగ్గరకు వచ్చామన్నమాట. త్వరగా కూరగాయలు తీసేసుకొని అలానే మటన్ తీసేసుకొని బయలుదేరదాం. ఓకేనండి, ఇంకా వినకొండ మెయిన్ సెంటర్కి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా త్వరగా కూరగాయలు తీసేసుకుందాము. కూరగాయలు తీసుకుని ఇంకా బయలుదేరదాం. ఓకేనండి, ఇంకా ఇంటికి రాగానే సరుకులు మొత్తం తీసుకొచ్చాం కదా. ఇంకా మటన్ కూడా అలానే కూరగాయలు ఇవన్నీ మొత్తం తీసుకొచ్చి ఇంక ఇంట్లో పెట్టాను. అవి మీకు చూపించే కదా. తర్వాత వచ్చేసి ఇంకా పైకి పోయాము. ఇంకా పైకి ఎందుకు వెళ్ళామంటే పైన చిల్లర పనులు ఉండండి. చిల్లర పనులు ఒక గంట 2 గంటలు చేసుకొని ఇంకా భోజనం టైం మామూలుగా ఇంటికాడ ఉంటేనే పని పోతానే 10 గంటలకి 9 గంటలు తింటాం. అలాంటిది ఈరోజు 11 అయింది టైం, 11:30 మధ్యలో అవుతా ఉంది. ఇంకా అమ్మ అయితే కూర అయితే రెడీ చేసి ఇదిగోండి మటన్ కర్రీ, అలానే వేడి అన్నం. మహేంద్ర బాబు ఇంకా భోజనం చేస్తా ఉన్నాడు. ఇంకా త్వరగా భోజనం చేసేసి ఇంకా ప్రశాంతంగా ఒక గంట 2 గంటలు నిద్రపోతే కానీ ఆ మనసుకి రిలీఫ్గా ఉండదు. ఎందుకంటే మళ్ళీ వారం పని చేసుకుంటూ ఉండాలి కదా. ఇంకా ఈ ఆదివారమే కొంచెం సెలవు. మళ్ళీ ఇప్పుడు 2 గంటల పని చేసి వచ్చి కూడా మళ్ళీ అలా ఉంటుంది అన్నమాట.